జగదేవ్పూర్ మండలంలోని ఇటిక్యాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బత్తిని పార్వతమ్మను గెలిపించాలని కోరుతూ మంగళవారం పార్వతమ్మతో కలిసి మాజీ ఎంపీటీసీ అయూబ్ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో ఆమె ప్రజలతో మాట్లాడుతూ, గ్రామ అభివృద్ధి బాధ్యత నాది, నన్ను ఆశీర్వదించండి, మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఆమె పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు రెండు లక్షల రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్సు, గృహజ్యోతి, పేదలకు సన్నబియ్యం, చీరలు, వడ్డీ లేని రుణాలు, సన్న రకాల ధాన్యానికి బోనస్ వంటి వివిధ పథకాలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీటీసీ అయూబ్, వార్డు సభ్యులు సత్తయ్య, సంతోష్, ఉపేంద్ర, లత, ప్రవీణ్, కనకమ్మ, కర్రయ్య, నాగమణి, మమత, బలమల్లయ్య, నర్సింహులు, ఐలయ్య, ఉమర్ నాగరాజు, భాస్కర్, సాయిలు, వెంకటమ్మ, కనకమ్మ, బుజ్జమ్మ, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఇటిక్యాల గ్రామం కాంగ్రెస్ తరపున సర్పంచ్గా నామినేషన్ చేసిన సర్పంచ్గా నిలబడుతున్నా. గ్రామ ప్రజలందరూ నన్ను ఓటేసి దీవించి అందరూ ఆశీర్వదించి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే పైన నిధులు మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వచ్చే నిధులు మనకు తెచ్చుకొని మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం.
సర్పంచ్గా పోటీ చేసిన మీ అందరూ నన్ను గెలిపించండి.
నన్ను ఆశీర్వదించండి.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మా అభ్యర్థి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తరఫున బత్తిని పార్వతమ్మను మేము నామినేషన్ ఇవ్వడం జరిగింది. అందువలన మన గ్రామ ప్రజలు, మహిళలు, పెద్దలు, యువకులు అందరూ భారీ మెజారిటీతో గెలిపించాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను. అదేవిధంగా మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ సర్పంచ్ కావాలి. కాంగ్రెస్ అభ్యర్థిగా గెలవడానికి అందరూ కృషి చేయాలి. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో పథకాలు వచ్చినాయి, అవన్నీ అమలు అవుతున్నాయి. ఇంకొన్ని పథకాలు కూడా అమలు కావాల్సి ఉంది. మన సర్పంచ్ కొత్తగా ఎన్నుకున్న సర్పంచ్ రాగానే అవన్నీ కూడా పథకాలన్నీ అమలు అవుతాయి. అందుగురించే మీరు మన గ్రామ ప్రజలందరూ బత్తిని పార్వతమ్మకు ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
మేము నిలబడ్డాం కాబట్టి పార్టీ అదే ఉంది కాబట్టి అన్ని పనులు అవుతాయి. అందరి లెక్క కాదు, మేము చేసి చూపిస్తాం.
గజ్వేల్ నియోజకవర్గంలో మన గమ్ల పార్వతమ్మ అనే క్యాండిడేట్ ను ఊరంతా కూడా సభ్యుగా ఎన్ను ఎన్నుకున్నాము. సర్పంచ్గా పోటీ చేస్తుంది.
తప్పకుండా మన ఇటిక్యాల గ్రామ ప్రజలు అందరం కలిసి ఆమెను గెలిపించి అభివృద్ధి పనులు తీసుకుందాము. పోతే మళ్ళీ మన గవర్నమెంట్ కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ పైన ఉంది. మన రేవంత్ రెడ్డి కూడా రేషన్ కార్డులు కూడా విడి విడుదల చేసిండు, కొత్తవి సన్న బియ్యం కూడా ఇవ్వగలుగుతున్నాడు. ఇందిరమ్మ పథకం మీద ఇల్లు కూడా వస్తున్నాయి, రెండు వందల యూనిట్ల కరెంటు కూడా వస్తుంది, రుణమాఫీ కూడా చేశాడు. రైతు బంధు అటో ఇటో అనుకుంటే ఒకసారి పోయింది, రేపు ఖచ్చితంగా రైతు బంధు కూడా వేయబోతున్నాడు. మన ఇటుక ఓని మన ఇటిక్యాల గ్రామ ప్రజంలో ఇంత ముందు చేసిన సర్పంచులు ఏలాగా చేశారో అంతకంటే ముందుగా మేము భారీగా మంచి మా మా ఇంటిలో జేబుల నుంచి డబ్బులు పెట్టైనా మేము పనులు చేస్తాము. రూపాయి మేము అవసరం లేదు మాకు, గ్రామ గ్రామాన్ని అభివృద్ధిగా చేస్తాం.
మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పనిచేస్తుంది కాబట్టి ఆ, ఆమెను గెలిపించుకొని మన ఊర్లే ఏవైతే ఆ, ఆ, పనులు కావాలో అవి మనం చేయించుకోవడానికి ఆ, ముందుకు నడుద్దామని తెలియజేస్తున్నా. అదేవిధంగా వార్డు మెంబర్లు ఎవరైనా కూడా వార్డు మెంబర్లకు కూడా సపోర్ట్ చేయండి. మన ఉమ్, సర్పంచ్ అభ్యర్థిని కూడా గెలిపించాలని అందరికీ నా యొక్క ఆ, చిన్న విషయం నేను తెలియజేస్తున్నా. అందరం కంపల్సరీగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.
కొట్లాడి సర్పంచ్ గారు తెచ్చి మన ఊరికి డెవలప్ చేయాలని ఆశిస్తూ ఆమెను అందరికీ అమూల్యమైన ఓటేసి బాజీ మెజ భారీ మెజార్టీతో గెలిపించాలని వాళ్ళ అందరి ఓటర్లను సంయమనంగా కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వార్డు మెంబర్
గ్రామ స్థాయిలో ఎలాంటి సమస్యలు వచ్చినా, ఇలాంటి పనులు ఉన్నా మనము స్టేట్ దాకా, సీఎం రేవంత్ రెడ్డి దాకా దాకా పోయి మనం పనులు కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. మన గ్రామాభివృద్ధికి ఎంతో ఇప్పుడు ఛాన్స్ వచ్చింది కాబట్టి గ్రామ గ్రామాభివృద్ధిని చేసుకుందామని అందరం కలిసి కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మేము గెలిపించుకొని అభివృద్ధి చేసుకుంటాం.
మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుని చేసుకుందాం.